Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు డేట్ వచ్చి
6.
6. సో ఇప్పుడైతే టైం వచ్చి 6 అవుతుంది. దోసకాయ ఉంటుంది అంటున్నా.
ఆ నిమ్మకాయలు బ్యాగ్లో పెట్టినా. ఈరోజు నా పలహారం
ఈరోజు పూజ అనమాట. సో అందుకే ఇంకా ఏం తినట్లేదు. దోసకాయ అయితే దోసకాయ, మధ్యాహ్నం ఏం తిన్నాము,
పెరుగన్నం.
ఇంకా సపోర్ట్ బౌల్ తిన్నాము, ఒక కాఫీ తాగాము, మార్నింగ్ టీ తాగాను.
బాగా ముదిరిపోయిందా?
బాగా ఉంది. సో అప్ అండ్ డౌన్ చేస్తుంది రైల్ బోర్డు నుండి. పేరు చెప్తున్నా, ఊరి పేరు.
ఆ? నేను చెప్పు పేరు, నాకు అంత పెద్ద ఫ్యాన్స్ ఎవరు లేరులే, తెలీదేటే.
అసలుకి మేకప్ ఈవెంట్స్ వస్తే వెళ్తుంది వస్తుంది, వాళ్ళ ఇంటికి వెళ్తుంది, ఇక్కడ వస్తుంది, ఎక్కడ ఉంటుందో తెలియట్లేదు. అందుకే వ్లాగ్స్లో కనిపించట్లేదు.
వంశీ ఒకటైతే అనుకున్నాడు అనమాట, నన్ను తీయకూడదని, అందుకనే.
వ్లాగ్స్ అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి మనమైతే వీడియోస్ తీయము. మీరు కూడా అడగట్లేదు అసలు గురించి, సో నేను తీయట్లేదు. తను ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండట్లేదు తెలియట్లేదు, అందుకే వీడియోలో కనిపించట్లేదు.
బిజీ అయిపోయాను ఫ్రెండ్స్ ఈవెంట్స్ వల్ల.
బిజీ అయిపోయింది. అన్ని పెద్ద పెద్ద ఈవెంట్లు ఒప్పుకుంటే అలాగే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళిపోతావు సార్?
6:30 తినేసిన వెంటనే.
అసలు డ్యూటీ చెప్తాను చూడండి. మార్నింగ్ 10కి వస్తుంది. ఈరోజు 11కి వచ్చింది పూజకి. పూజ అయిపోయింది, పడుకుని పోయింది ఒక 2 గంటలు. 4 అయిపోయా, కాఫీ తాగేసింది, 6:30కి వెళ్ళిపోద్ది. గొప్ప పని చేస్తుందండి. ఏ రోజైనా కాఫీ పెట్టి నా మొగాన్ని కొట్టిన రోజు ఉందే.
మనం ఏంటి వేరున్నాం మేడం, కాఫీ చేసి తాగడానికి.
అట్లుంటుంది. Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు డేట్ వచ్చి 7. సో మార్నింగ్ 11 అయిపోయింది. చాలా ఎండ ఎక్కువ ఉంది దారుణంగా. అండ్ నాకు ఈరోజు ప్యాకింగ్స్ ఉండడం వల్ల చాలా లేట్గా వచ్చాను అనమాట షాప్కి.
మా అమ్మ ఈరోజు చేపల పులుసు అండ్ చేపల ఫ్రై చేసింది. కొంచెం తినేద్దాం ఈరోజు, ఒంటి గంటకల్లా తినేద్దాం. అసు అయితే రాలేదనమాట. అసు నిన్న వెళ్ళింది, నిన్న ఈవినింగ్ వెళ్ళింది. ఈరోజు ఉంటుంది. మళ్ళీ ఈరోజు సాయంత్రం ఒక ఈరోజు ఉండేసి రేపు ఒక ఈవెంట్ ఉందన్నమాట. ఈరోజు సీతంపేట వచ్చేస్తుంది, రేపు ఒక ఈవెంట్ ఉంది, ఆ ఈవెంట్కి అయితే వెళ్ళిపోతుంది. చాలామంది అనుకుంటున్నారు ఏంటంటే ఈవెంట్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి కదా, ఎక్కువ డబ్బులు వచ్చేస్తాయి అని మీరు అందరూ చాలామంది అనుకుని మెసేజ్లు అయితే పెడుతున్నారు అనమాట. అంటే ఇన్స్టాగ్రామ్లో అడిగారు నాకు, అసుకి చాలా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా, ఈవెంట్స్ ఎప్పటికప్పుడు వెళ్తుంది అని చెప్పి. నిజం చెప్పాలంటే తను కొత్త కదా, కొత్త అంటే మరీ అంత ఎక్కువ సంవత్సరాలు అవ్వలేదు, నేర్చుకొని ఒక 2 years అలా అవుతుంది, అంటే 1 year అవుతుంది. 1 yearగా ఇప్పుడు చేస్తుంది కదా. అంటే ఎక్కువ మా సైడ్ ఇవ్వరు అనమాట, చాలా తక్కువ ఇస్తారు. ఇచ్చిన దానికి చాలా వంకలు పెడతారు. అంటే వాళ్ళకి మ్యాక్సిమం విలేజెస్కి అంతగా తెలియదు అనమాట ఈ మేకప్ అంటే ఏంటి అనే. నేనైతే చెప్తున్నాను, అంటే చాలామంది విలేజెస్ ఫీల్ అవ్వచ్చు కానీ మేకప్ అంటే ఏంటో తెలీదు. తెలియకపోవడం వల్ల ఏమవుతుంది అంటే చాలా ఇప్పుడు ఒక ఫర్ సపోజ్ ఒక 3000 చెప్పామనుకోండి, అది చాలా ఎక్కువలా ఉంటుంది. సిటీస్లో అయితే పర్ సిట్టింగ్కి 10,000 నుండి స్టార్టింగ్ అవుతుంది అనమాట. ఇక్కడ చాలా తక్కువ ఇస్తారు. దానివల్ల ఎన్ని ఈవెంట్స్ చేసినా ఛార్జీలకి, ఆ మేకప్లకి దీనికి వస్తున్నాయి. మళ్ళీ మేము ఒక ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టాలంటేనే దగ్గర దగ్గర 750 నుండి 3000 రూపాయల వరకు ఉంటుంది అనమాట. ఒక్కొక్క చిన్న ప్రోడక్ట్లు కూడా అన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్. సో దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బంది అవుతుంది. అంటే డబ్బులు అయితే సరిపోవట్లేదు, ఆటలోకే వస్తున్నాయి తప్ప. అన్ని ఈవెంట్స్ చేసినా సరే డబ్బులు అయితే అక్కడికక్కడికి సరిపోతున్నాయి. సో అదనమాట. అండ్ ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసి కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు లంచ్కి చేపల ఫ్రై అనమాట, చేపల ఫ్రై అండ్ పులుసు. వీక్లీ ఒక్కసారైనా మా ఇంట్లో చేపలు ఉంటాయి. మ్యాక్సిమం వీక్కి నాన్ వెజ్ అయితే 2 times తింటాం మేము. 4 రోజులు మ్యాక్సిమం తినము. ఇంకొక రోజు ఒక్కోసారి తింటే తింటాం, లేకపోతే లేదు. సూపర్ ఉన్నాయి టేస్ట్ అయితే. ఎలా అయినా ప్రతి వీక్ ఒక రోజు కంపల్సరీ చేపలు ఉంటాయి. టేస్ట్ అది మనం అదిరిపోయింది. టైం వచ్చి 2 అవుతుంది. సో ఇప్పుడే తినేసాను అనమాట. పార్సల్స్ ఉన్నాయి, ఒక 4 ప్యాకింగ్స్ అయితే ఉన్నాయి. మొత్తం పార్సల్ చేసేసి అడ్రస్ గట్రా రాసేసి ఇంకా ప్రొఫెషనల్ కొరియర్ వాళ్ళు 4 గంటలకు వస్తారు, వాళ్ళకైతే ఇచ్చేయాలన్నమాట. టైం 2 అవుతుంది అనమాట. సో మ్యాక్సిమం ఇప్పుడు ఒక గంట పని ఉంది అంతే. అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రీ అయ్యి కూర్చొని మొత్తం అడ్రస్లన్నీ రాసేసి అంటించాలి. 4 గంటలకు వచ్చిన వెంటనే ఇచ్చేస్తాం. ఇంకా ఎప్పుడూ అంతేనే, వాళ్ళు వస్తారు తీసుకెళ్ళిపోతారు పార్సల్స్ అయితే. అంటే రెగ్యులర్గా ఉండవు, ఒక 3 డేస్కి 2 డేస్కి అలా అయితే ఉంటాయి అన్నమాట. అంటే ఆర్డర్స్ బట్టే, నాకు వచ్చే ఆర్డర్స్ బట్టే ఉంటాయి. ఒకరోజు ఎక్కువ వస్తే ఒకరోజు అసలు ఉండవు, ఒకరోజు బాగానే ఉంటుంది అలా అనమాట. అంటే బిజినెస్ అంటే అంతే కదా. సో ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరు చెప్పలేము. ఈరోజు షాప్ సేల్ అంతగా ఏం లేదు, ఒక నలుగురు ఐదుగురు వచ్చారు అంతే, ఎక్కువగా అయితే ఏం కొనలేదు.
ఓకే, బెటర్గా అలా కొంచెం ఎండలు అయితే దారుణంగా ఉన్నాయి. బయట అయితే చూపిస్తాను చూడండి ఎంత దారుణంగా ఉంది ఎండ. బండి అయితే మాత్రం ఇటు పెట్టేశాను, ఇంకా ఈ ఎండకి తట్టుకోలేక. ఇంకంత ఎండ ఉందన్నమాట బయట అయితే, అసలు దారుణం ఎండ అయితే మాత్రం వేరే లెవెల్. నా బండి కొంచెం నీళ్ళలో పెట్టేసుకున్నాను, లేకపోతే ఇంక అంతే, బండిలో పెట్రోల్ అంతా ఖాళీ అయిపోద్ది. ఒక్క దుమ్ము దులుపుతుంది గాలి చూడండి, ఒక్క దుమ్ము దులిపేస్తుంది చూడండి. వాహ్, అన్నీ ఎగిరిపోతాయి కదా. బోర్డు ఇక్కడ తెచ్చాను, బోర్డు ఎగిరిపోతుందని. పవర్ కూడా కట్ అయిపోయింది. పార్సల్స్ వెళ్తాయో తెలియట్లేదు. ప్యాకింగ్ చేస్తాను నేను, ఎప్పుడు లేని ప్యాకింగ్ చేస్తే ఎలానో అవుతుంది. ఈ మధ్య కొన్ని బిజీ వల్ల ప్యాకింగ్ చేయట్లేదు. ఈరోజు ప్యాకింగ్ చేశానంటే వర్షం పట్టుకుంది. మ్యాక్సిమం వర్షం గట్టి బాధేస్తుంది. వర్షం పడితే కొంచెం చల్లగా ఉంటుందిలేండి. బాదుతుంది అదే గాలులు గట్టిగా వస్తున్నాయి. బయట అంత గాలి వస్తుంది కానీ లోపల మాత్రం ఇంత గాలి రావట్లేదు. ఒక్కబడి చంపేస్తుంది. ఫుల్ బయట గాలి కొడుతుంది కానీ లోపల మాత్రం ఇంత గాలి ఉండట్లే. చాలా ఉక్కబడుతుంది. వర్షం పడితే కానీ చల్లగా అవ్వదు. ఇంకా చూడాలి, ఇంక వర్షం పడితే పర్లేదు, లేకపోతే ఇంకా ఉండలేము. చిన్న వర్షం పడి ఆగిపోయినా మరి అసలు ఉండలేము. పడితే పెద్దది పడాలి, లేకపోతే అసలు పడకూడదు. లేకపోతే ఒక్కబడి చంపేస్తుంది. చూడండి ఫుల్ కొడుతుంది గాలి అయితే చూడండి ఎగురుతున్నాయి అలా. అసలు నేనైతే చాట్ తెచ్చుకున్నాము.
ఓయ్! నా పేరు చెప్తావేటో నేను తినను.
అసు అయితే తిందంట, ఎందుకంటే మసాలా ఐటమ్స్ తినడం మానేసింది. నేను తినడం మానేసాను కానీ ఉండలేకపోయాను.
ఈరోజు తింటున్నాడు.
ఈరోజు తింటున్నాను. దగ్గర దగ్గర ఒక 1 వీక్ అయింది తిని. షాప్ తెచ్చుకున్నాను. కాంప్లెక్స్ దగ్గర కొత్త షాప్ ఒకటి పెట్టారన్నమాట.
ఎక్కడ వంశీ పెట్టారు?
ఇక్కడ కాంప్లెక్స్ పక్కన. టేస్ట్ సూపర్ ఉంది అసలు. తింటావా?
వద్దు వంశీ నాకు.
తినిపిస్తాను, తినేసి.
వద్దు, నేను తినను. మసాలా తినను.
అమ్మా అమ్మా,
చూసారు నేను ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో ఈ ఫుడ్లు అవన్నీ కూడా. ఒకసారి ఫుడ్ వస్తే ఎలానే ఉంటాం.
ఏటైంది అసలు నీకు?
గ్యాస్ట్రిక్ మంటలాగా వచ్చేస్తుంది వంశీ. మా అమ్మ వేడి చేస్తుంది అనేసుకుని అంటే సబ్జా గింజలు నన్ను మొన్న పట్టుకెళ్ళానా, ఇన్ని చేసేస్తుంది, ఇంత పంచదార వేస్తుంది, అవన్నీ మింగేసరికి వాంతిలాగా వచ్చేస్తుంది.
అది ఏదో ఉంటుంది, యూట్యూబ్లో చూసి చేయాలి అది.
లేదు అలానేనంట, షుగర్ కలుపుకొని తాగాలంట. మా వదినలు అలానే తాగుతారు. షైనీ వాళ్ళైతే ఎంత బాగా తాగేస్తున్నారో తెలీదు. అవి సబ్జా వాటర్ గుడు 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 మింగేస్తున్నారు. అవి నేను నవ్వులుకొని తిన్న మింగుతున్నా. మింగితే డైరెక్ట్ మింగలేకపోతున్నాను.
మనకు అలవాట్లేదు.
అప్పుడు అసలే వేసేయము మనకి. ఇదేంటి నువ్వే తిన్నావా? Healthy food friends.